Hi friends, ఈరోజు మనం కొత్త గీజర్ ఇన్స్టాలేషన్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ మనం ఇక్కడ పవర్ పాయింట్ గీజర్ దగ్గరికి తీసుకెళ్ళాలండి ఇక్కడ నుంచి. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అన్నిటికన్నా ముందు పవర్ పాయింట్ అక్కడ లాక్కోవాలి. కాబట్టి వైరు మనం ఆల్రెడీ ఉన్న పైప్లో నుంచే మనం install చేస్తున్నాం వైరు. అది 320 వైర్ అండి, గీజర్ కాబట్టి 320 వైర్ వేసుకోవాలి. ఫేసు న్యూట్రల్ రెండు కూడా నేను ఇప్పుడు లాక్కొస్తున్నాను. అది కూడా అంతకుముందు బల్బ్ కనెక్షన్ ఉంది, ఆ బల్బ్ కనెక్షన్ నుంచి వెనక్కి లాక్కొస్తున్నాను. తర్వాత మళ్ళీ బల్బ్ వైర్లు కూడా మళ్ళీ install చేసుకోవాలి. మెయిన్ పవర్ పాయింట్ ఆల్రెడీ లాగానండి, చూడండి. మెయిన్ పవర్ పాయింట్ లాగిన తర్వాత మనం ఈ విధంగా వస్తాయి. ఇది బాత్రూమ్ లోపలండి. ఇక్కడ నుంచి మనం ఈ పాయింట్ ఇది ఇక్కడ వరకు లాక్ రావాలండి. ఇక్కడ వరకు లాక్కొచ్చినప్పుడు కేసింగ్ బట్టి మనం ముందుగా ఎక్కడెక్కడ ఏ ఏ పీసులు సెట్ అవుతాయో అవి మనం చూసుకోవాలి ఫస్ట్. ఆ సెట్ అయిన పీసుల్ని మనం కట్ చేసుకుని ముందు రెడీగా పెట్టుకోవాలి. ఆ తర్వాత దీనికి స్క్రూ సాయంతో ఫిట్ చేసుకుంటూ పోవాలి. తర్వాత వైరు install చేసి దానిలో install చేసి కేసింగ్ పట్టి మూసేసుకుంటూ అక్కడ దాకా వెళ్ళాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఫిట్ చేసుకుంటూ పోవాలి. ఇలా ఫిట్ చేసుకున్నాక సగంలో మీకు చూపిస్తున్నాను. ఈ బోర్డు వరకు రావాలండి. ఈ బోర్డు లోపల కొంచెం 1 ఇంచ్ లోపలికి పెట్టుకుంటే ఫిట్గా ఉంటుంది. ఇది నేను ఎలా కనెక్షన్ ఇస్తున్నానో మీకు చూపిస్తున్నాను. స్విచ్ రెండో టెర్మినల్ నుంచి లెఫ్ట్ సైడ్ సాకెట్ టెర్మినల్కి ఒక లూప్ ఇచ్చుకోవాలండి, ఎందుకంటే ఇది స్విచ్ కంట్రోల్ కింద పనిచేస్తుంది. ఇప్పుడు ఆ మెయిన్స్ వైర్ స్విచ్ ఫస్ట్ టెర్మినల్లో ఫిట్ చేసుకోవాలండి. రెడ్ ఫేస్ అండి, బ్లాక్ న్యూట్రల్ అండి. న్యూట్రల్ సాకెట్ రెండో పిన్కి సెట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్కి నచ్చినట్లయితే మన వీడియోస్ 10 మందికి రీచ్ అవ్వాలని మీరు అనుకుంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి బెల్ సింబల్ కొట్టండి ఫ్రెండ్స్. మీరు ఎక్కువ చూడటం వల్లే మిగిలిన వాళ్ళకి యూట్యూబ్ అక్కడ తీసుకెళ్తుంది, వేరే వాళ్ళని కూడా చూడమని. మీరు చూడకపోతే ఇది తీసుకెళ్దు. కాబట్టి మీ చేతిలో ఉంది ఇది ఫార్వర్డ్ చేయాలా వద్దా, ముందుకు వెళ్ళాలా వద్దా అనేది. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదండి కొత్త గీజరు. కొత్త గీజర్కి మనం 3 పిన్స్ ఉంటాయి బ్యాక్ సైడ్. ఈ 3 పిన్స్లో మనం హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ పెట్టుకుని మ్యాచ్ చేసుకోవాలి. మ్యాచ్ చేసుకుని గీజర్ హోల్డ్ చేసుకోవటమే ఆ 3 స్క్రూల్స్కి. గీజర్ ఫిట్టింగ్ అయిపోయిందండి. ఇప్పుడు నేను water pipe line inlet outlet connection చేస్తున్నాను.
ఇది అవుట్లెట్ అండి. ప్లగ్ పాయింట్ ఫిట్ చేస్తున్నాను దీనికి, గీజర్ వైర్లకి. ప్లగ్ పాయింట్లో ఎప్పుడు కూడా ఫేస్ వైరు రైట్ సైడ్ ఇచ్చుకోవాలండి, కంపల్సరీగా అట్లాగే ఇచ్చుకోవాలి. న్యూట్రల్ వైరు లెఫ్ట్ సైడ్ ఇచ్చుకోవాలి. ఎర్త్ పిన్ టాప్ పిన్ అండి. ప్లగ్ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ ప్లగ్ మనం పవర్ బోర్డ్లో ఇన్సర్ట్ చేద్దాం. ఇన్సర్ట్ చేసాక మనం స్విచ్ చేస్తున్నాను. ఇప్పుడు పవర్ వస్తుందో లేదో మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, పవర్ గ్రీన్ ఎల్ఈడి గ్లో అయింది. కాకపోతే అక్కడ వాటర్ లేవు కాబట్టి నేను వెంటనే ఆఫ్ చేశాను. ఈ వాటర్ ఫిట్టింగ్ కూడా అయిపోయిందండి. ఇన్లెట్ అవుట్లెట్ చూడండి, అవతలది ఇన్లెట్ అండి, ఇది అవుట్లెట్. ఇప్పుడు ఇతను స్విచ్ ఆన్ చేస్తున్నాడు, ఒకసారి చెక్ చేసుకుంటున్నాడు, మొత్తం ప్రాపర్గా ఉందని చెప్తున్నాడు. ఆన్ చేసామండి. వాటర్ ఫిల్ అయినాక ఇది ఇప్పుడు హీటింగ్లో ఉంది. టెంపరేచర్ 75 డిగ్రీస్ రావడానికి ఇంకా మనకి 10 నిమిషాలు పడుతుందండి. ఈ 10 నిమిషాల గ్యాప్లో నేను ఇవన్నీ చూపిస్తున్నాను మీకు. కనెక్షన్ జూమ్ చేసి చూపిస్తున్నాను. ఎలా ఉందో చూసి లైక్ కొట్టి కామెంట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. అది బాగున్నా బాగోపోయినా కానీ మీకు ఎలా ఫీలింగ్ ఉంటే అలాగే ఇందులో కామెంట్ చేయండి. ఎందుకంటే మీకు కామెంట్ చేయడం వల్లే నేను వీడియో ప్రాపర్గా చేశానా లేదా, ఇంకేమన్నా ఇందులో మీకేమన్నా మిస్ అయిందో అది నాకు తెలుస్తుంది. కంపల్సరీగా మీరు కామెంట్ చేయండి friends. Thank you for watching.